హాయ్ అండి, నమస్తే. Welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో హెల్తీగా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకుందామండి. రాగి పిండి బెనిఫిట్స్ అనేటివి మీకు అందరికీ తెలుసు కదా, ఎక్కువ కాల్షియం ఉంటుంది, మనకి బోన్స్ అనేటివి స్ట్రాంగ్గా కూడా చేస్తుంది. కాబట్టి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చేసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి నెయ్యి వేసి రాగి పిండిని వేసుకోండి. నేను ఒక గ్లాస్ వరకు వేసుకుంటున్నాను రాగి పిండిని. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెయ్యి అనేది ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోండి. నేతిలో వేయించుకోవాలి రాగి పిండిని. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకొని వన్ గ్లాస్ బెల్లం తీసుకోండి. అలాగే బెల్లం తడిసేటంత వరకు మాత్రమే వాటర్ని వేయండి, వాటర్ ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఈ బెల్లంని కరిగించండి. చూడండి, బెల్లం కరిగి ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత తీగ పాకం పాకం అలాంటివి ఏం అవసరం లేదు, కరిగితే సరిపోతుంది. ఒక సగం కప్పు వరకు వేయించి పొట్టు తీసిన పల్లీలు, అలాగే పుట్నాలు కూడా ఒక సగం కప్పు వరకు వేసుకోండి. ఈ పాకం ఈ బెల్లం కరిగిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, ఆ పిండి మొత్తం ఇందులో వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా కలుపుతూనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మొత్తం కలిపేంత వరకు ఏమి ఉంచకండి, ఎందుకంటే తొందరగా పిండి అబ్జర్వ్ చేసుకోండి, గట్టిగా అయిపోతుంది కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కలుపుకోవచ్చు. కలిపిన తర్వాత ఇలా వస్తుంది చూడండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు మళ్ళీ నెయ్యిని యాడ్ చేసుకోండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఉండల్లాగా చుట్టేసుకోవడమే. చూసారు కదా, ఈజీగా ఉంది. రాగి పిండి హెల్త్కి చాలా మంచిదండి, బోన్స్ కూడా స్ట్రాంగ్గా చేస్తుంది. రెగ్యులర్గా పిల్లలకైనా పెట్టొచ్చు, మనము ఎవరైనా తినొచ్చు. ఈ చలికాలంలో కూడా పిల్లలకి పెట్టేసేయండి. Iron calcium ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ తీసుకోవచ్చు. చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఈ రాగి లడ్డు వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా వచ్చేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.